నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు. తెల్లవారుజాము నుంచే భక్తులతో నిండిపోయిన కృష్ణాలయాలు. srikalahasti ఆలయంలో కృష్ణాష్టమి సందర్భంగా ప్రత్యేక పూజలు. సప్త గోకులంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో మంత్రి నారాయణ పర్యటన. అభివృద్ధి పనులపై తుడా కార్యాలయంలో సమీక్ష సమావేశం. శ్రీకృష్ణాష్టమి వేడుకలు srikalahasti పట్టణంలో ఘనంగా జరిగాయి. ఉత్సవాలు పురస్కరించుకుని పలు శ్రీకృష్ణ మందిరాలలో తెల్లవారుజాము నుంచే భక్తులు శ్రీకృష్ణ భగవానుని దర్శించుకుంటూ మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకృష్ణాష్టమి వేడుకలు srikalahasti పట్టణంలో ఘనంగా జరిగాయి. ఉత్సవాలను పురస్కరించుకుని పలు శ్రీకృష్ణ మందిరాలలో తెల్లవారుజాము నుంచే భక్తులు శ్రీకృష్ణ భగవాన్ని దర్శించుకుంటూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పట్టణంలోని యాదవులంతా శ్రీకృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. శ్రీకృష్ణ భగవాన్ను సర్వంగ సుందరంగా ముస్తాబు చేసి కోలాటాలు, మంగళ వాయిద్యాలు, మేళ తాళాల మధ్య గ్రామోత్సవంగా తీసుకుని రాగా భక్తులు నయనానందకరంగా స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గంలోని యాదవులంతా నేడు కృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నామని, సాయంత్రం స్వామివారికి పుష్పయాగం నిర్వహింపబడుతుందని, కాబట్టి పట్టణంలోని ప్రజలందరూ ఈ పుష్పయాగంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని అన్నారు.
నియోజకవర్గం మరియు సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకి ప్రజలందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం కూడా srikalahasti పట్టణంలో యాదవుల సహకారంతో మరి అదేవిధంగా ఈ కృష్ణ మందిరం నిర్మించి అక్కడి నుండి ఊరేగింపుగా శ్రీకృష్ణుణ్ణి పురవీధుల్లో ఊరేగించడం అనేటువంటి ఆనవాయితీగా జరుగుతున్నది. ఈరోజు కృష్ణాష్టమిని పురస్కరించుకొని దేవాలయంలో తెల్లారుజామున గోపూజ మరి అదేవిధంగా అభిషేకాలు, నిత్య కైంకర్యాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. పట్టణంలో స్వామివారిని విగ్రహాన్ని 9:30 నుండి ఊరేగింపు ప్రారంభించడం జరిగింది. చాలా అత్యంత వైభవంగా ప్రజల సహకారంతో మరియు అందరి సహకారంతో ఇక్కడ స్వామివారిని ఊరేగించడం అనేటువంటి జరుగుతున్నది. ముఖ్యంగా మీడియా మరియు పోలీసు వారి సహకారం మరియు ప్రజలందరి సహకారంతో అత్యంత వైభవంగా జరుగుతున్నది. అదేవిధంగా శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం ప్రజలందరికీ, పట్టణంలోని ప్రజలకు మరియు అందరికీ కూడా ఆయన అనుగ్రహం ఉండాలని చెప్పేసి మా యాదవ సోదరుల తరపున ఆకాంక్షిస్తూ, తప్పకుండా దేవుడి అనుగ్రహం మీ అందరికీ ప్రజలందరికీ ఉండాలని ఆకాంక్షిస్తూ.
ఘనంగా నిర్వహించే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈరోజు కూడా ప్రారంభించి జరుగుతున్నాయి. మనము కాళహస్తి వాస్తవ్యుల సహకారంతో, చుట్టుపక్కల గ్రామస్తులు, యాదవులందరి సహకారంతో చిన్న చిన్న చందాలు పోగు చేసి ఒక ఘనమైన శ్రీకృష్ణ మందిరం శ్రీకాళహస్తిలో నిర్మించి ప్రతి సంవత్సరం, ప్రతిరోజు, ప్రతి వారం నిత్య కైంకర్యాలు చేస్తూ జరుపుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమికి ఘనంగా ఊరేగింపులు అందరినీ ప్రజల సహకారంతో, ప్రజల పర్యవేక్షణలో దీన్ని ఘనంగా జరుపుకోవడం సంతోషిస్తున్నాము. ఈ సందర్భంగా భగవంతుని ఆశీస్సులు జనాలకు అందరికీ ఉండాలని కోరుకుంటూ.
srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలో గోకులాష్టమి వేడుకలు ఘనంగా జరిపారు. గోశాలలో గోమాతలకు విశేష పూజా కార్యక్రమాలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. గోమాతను పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లు అని శ్రీకృష్ణ భగవానుని చల్లని చూపులతో నియోజకవర్గ ప్రజలు, భక్తులందరూ అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈవో మూర్తి ఆకాంక్షించారు. గోకులాష్టమిని పురస్కరించుకుని srikalahasti ఆలయంలో గోమాతలకు విశేష పూజలు చేపట్టారు. ఆలయంలోని సప్త గోకులంలో గోమాతలకు సంప్రదాయ పద్ధతిలో పూజా కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమాలకు EO Murthy, deputy EO Krishna Reddy విచ్చేసి గోపూజలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో సంప్రదాయ పద్ధతిలో గోమాతను పూజించారు. అనంతరం భరద్వాజ తీర్థంలోని ప్రధాన గోశాలలో గోవులకు విశేష అలంకారాలు చేసి సంప్రదాయ పద్ధతిలో పసుపు కుంకుమ పెట్టి అలంకారాలు చేసి పూజలు నిర్వహించారు. అనంతరం గోమాతలకు నైవేద్యం నివేదించారు. తదుపరి గోశాలలోని కృష్ణ భగవానునికి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. సహ మహిళా భక్తులు గోమాతలకు ప్రదక్షిణాలు చేసి సంప్రదాయ పద్ధతిలో పూజలు జరుపుకున్నారు. దేవస్థానం గోమాతలను పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించిన ఫలం లభిస్తుందని, గోమాత ఎక్కడ సంతోషంగా ఉంటే ఆ ప్రాంతం సస్యశ్యామలంగా అష్టైశ్వర్యాలతో అక్కడ ప్రజలు సుఖజీవనం సాగిస్తారన్నారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ EO Murthy, deputy EO Krishna Reddy, assistant commissioner Mallikarjun Prasad, AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple Hari Yadav, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ విజ్ఞానక్షేత్రే శివ ఆనందేకమయే శ్రీమద్ దక్షిణ కైలాసే శ్రీ జ్ఞాన ఓం
సంప్రదాయ దుస్తులతో స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
జ్ఞానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవతీరేవ మాతరః తస్మారంగమామో వై శిక్షయా జన్మద ఆపో జనేతాజనః అభిచంద్రావర్తవేన హిరణ్యాభ్యస్వాభ్యసనాదేవసో వస్త్రార్థం వస్త్రేక్మం సమర్పయామి.
పరమం పవిత్రం సమర్పయామి. గంధద్వారాం
నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వ
పుష్పం సమర్పయామి. ఉపవీతార్థం పుష్పం సమర్పయామి. అలంకరణార్థం పుష్పం సమర్పయామి. అక్షత పుష్పైః పూజయామి. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జన ఓం
వరదాపురం వాసులు మంజు, వరదాపురం వాసులు మంజు.
భవంతే తస్మాద్వహరోపా పశవస్సు మనస్సంకల్ప సిద్ధిరస్తు.
వరదాపురం వాసులు మంజు, వరదాపురం వాసులు మంజు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. సోమవారం సందర్భంగా వాయులింగేశ్వరుని సన్నిధిలో భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అలాగే ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర స్వామివారికి అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సోమవారంను పురస్కరించుకుని ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Mallikarjun Prasad, temple inspector Hari Yadav, PRO Ravi, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
లక్ష్మీ కటాక్ష ప్రాప్తి మనోబాధ.
రాష్ట్ర హైకోర్టు రిజిస్ట్రార్ శ్రీనివాస శివరాం కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో AC Mallikarjuna Prasad, temple superintendent Nagabhushan Yadav, temple inspector Hari Yadav, EO Lokesh Reddy, స్థానిక న్యాయమూర్తి కృష్ణప్రియ, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti లో కృష్ణాష్టమి సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్న కృష్ణ మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణ భగవానుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి భక్తుల దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ అర్చకులు అనంతరామశర్మ మాట్లాడుతూ srikalahasti లోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్న శ్రీకృష్ణ మందిరం నందు అఖిల భారత యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహింపబడ్డాయని, తెల్లవారుజామున గోపూజతో ప్రారంభమై అనంతరం ప్రత్యేక పూజలు స్వామివారికి నిర్వహించి సాయంత్రం స్వామివారిని ఊరేగింపుగా తీసుకుని వెళ్లి గ్రామోత్సవం నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యావన్ మంది భక్తులు పాల్గొని స్వామివారి కృపను పొందవలసిందిగా కోరారు.
తాగండమ్మా, తొయ్యొద్దు దాన్ని, తాగడానికి తొయ్యడానికి కాదు దాన్ని.
హరే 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 రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే.
వినాయక
ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం శ్రియకాంతాయ కళ్యాణనిధయేంద్రయేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ స్వామి పుష్కరణీతటే శ్రీశేషశైలనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోధీమహి తన్నో గోపాల ప్రచోదయాత్. శ్రీ వేణుగోపాల స్వామినే నమః. కర్పూర నీరాజం దర్శయామి నమస్కరోమి. శ్రీమద్రమారమణ గోవింద. నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురుం. Srikalahasti గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఉన్నటువంటి అఖిల భారత యాదవ సంఘం తరపునటువంటి కృష్ణ మందిరం శ్రీకృష్ణాష్టమిని, క్రోధినామ సంవత్సర శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకొని ఆలయంలో ఉదయం 5:30 నుండి గోపూజతో ప్రారంభమై పుష్పయాగము, గ్రామోత్సవము, ఉట్టికొట్టడము, సాయంత్రం భరతనాట్య ప్రదర్శన ఇవన్నీ కూడా అంగరంగ వైభవంగా స్వామివారి అనుగ్రహంతో బ్రహ్మాండంగా జరగబోతున్నవి. ఈ సంవత్సరము 26 శ్రావణ మాసము 26వ తారీఖు 27వ తారీఖు అనేటువంటి చిన్న సందిగ్ధంలో ఉంది. మనకి తిరుమల పంచాంగం ప్రామాణికం గనక 26వ తారీఖు కృష్ణాష్టమిగా నెలలో తీసుకొని కృష్ణాష్టమిని వేడుకను జరపడం జరుగుతుంది. పాల్గొని స్వామివారి కృపా కటాక్షములు పొందినారని తెలియజేయటం అది. ఓం నమో శ్రీమన్నారాయణ.
ఎంజీఎం గ్రూప్ ఆఫ్ అధినేత మల్లికార్జున్ నాయుడు పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని srikalahasti పట్టణంలోని పలుచోట్ల అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. srikalahasti ఎంజీఎం హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా పలువురు ఆయన అభిమానులు రక్తదానాన్ని చేశారు. ఎంజీఎం గ్రూప్ ఆఫ్ అధినేత మల్లికార్జున నాయుడు పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని srikalahasti పట్టణంలోని పలుచోట్ల అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. srikalahasti ఎంజీఎం హాస్పిటల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా పలువురు ఆయన అభిమానులు రక్తదానాన్ని చేశారు. ఈ సందర్భంగా హాస్పిటల్ డాక్టర్లు మాట్లాడుతూ తమ హాస్పిటల్ అధినేత మల్లికార్జున గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ srikalahasti ఆసుపత్రి నందు అనేక స్కీమ్లతో అధునాతన టెక్నాలజీతో అతి తక్కువ ధరకే మెరుగైన వైద్యాన్ని అందజేసే విధంగా కార్యాచరణ చేపట్టామన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
చేయాలంటే కష్టం. సీరియల్ నెంబర్ అదిగో తీసుకోవడం కదా. అవునా? సీరియల్ నెంబర్ దీని ప్రకారమే ఆ అమ్మాయి వదిలేసి రాస్తాం. ఎట్లయితే మనకి డిలే అవుతా అలా ఇద్దరు పెట్టుకునేసి ఇంటికి చేస్తే అంతే కదా.
ఈరోజు ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదములు. ఈరోజు ఎంజిఎం హాస్పిటల్స్ నందు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ప్రతి సంవత్సరం లాగే 26 ఆగస్టు నిర్వహించడం జరుగుతున్నది. ఈ క్యాంప్లో సుమారుగా 150 మంది వరకు రక్తం డొనేట్ చేయడానికి వచ్చినటువంటి బ్లడ్ డోనర్స్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు ఎంజిఎం హాస్పిటల్స్ తరఫున ప్రతి సంవత్సరం లాగే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద గర్భము దాల్చిన తల్లులకు స్పెషల్ ప్యాకేజెస్ లాంచ్ చేయడం జరిగినది. గర్భము దాల్చడము లేట్ అయినను లేదు, గర్భము దాల్చినప్పటి నుంచి డెలివరీ వరకు, తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వ్యాక్సినేషన్తో కూడా కలిపి స్పెషల్ ప్యాకేజెస్ తక్కువ ధరల్లో, అది సిజేరియన్ సెక్షన్ అయినా నార్మల్ డెలివరీ అయినను ఏదైనా హై రిస్క్ ప్రెగ్నెన్సీతో కూడిన ప్రెగ్నెన్సీలు కూడా ఈ హాస్పిటల్లో అదే ప్యాకేజ్ ధరలో చేయడము జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా మధ్య వయసు మహిళలకు ముందుగానే క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, ఇతర క్రోనిక్ పరీక్షలు రాకుండా క్రోనిక్ వ్యాధులు రాకుండా నివారణ పరీక్షలు కూడా ప్యాకేజీలో భాగంగా చేయడం జరుగుతున్నది. ధన్యవాదములు.
శ్రీవారిని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనానికి వచ్చిన ఆయనకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. ప్రజలు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు దర్శనం అనంతరం ఆలయం వెలుపల మంత్రి వ్యాఖ్యానించారు. సీఎం చంద్రబాబు సూచనలతో రాష్ట్రం ఆర్థిక స్థితిని మెరుగుపరిచే విధంగా మంత్రులంతా కృషి చేస్తున్నామన్నారు. అనేక పరిశ్రమలు నెలకొల్పేలా చర్యలు తీసుకుంటున్నాం. తద్వారానే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లభిస్తాయని అన్నారు. పేదల ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించామని, ఇప్పటికే 100 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాం. సెప్టెంబర్ 13వ తేదీ మరో 75 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని విధాలా ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నామని నారాయణ అన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు. తెల్లవారుజాము నుంచే భక్తులతో నిండిపోయిన కృష్ణాలయాలు. srikalahasti ఆలయంలో కృష్ణాష్టమి సందర్భంగా ప్రత్యేక పూజలు. సప్త గోకులంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో మంత్రి నారాయణ పర్యటన. అభివృద్ధి పనులపై తుడా కార్యాలయంలో సమీక్ష సమావేశం.
ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.